Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. Okay, ఇవాళ ఈ వీడియోలో telangana రుణమాఫీ కోసం ఎదురు చూసినటువంటి farmers అందరికీ చాలా better and well good news అని చెప్పొచ్చు. అదేంటిదంటే ఆ థర్డ్ లిస్ట్ ఎప్పుడు, మరి మూడో లిస్ట్ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఆ మూడో లిస్ట్ లో నిజంగా రెండు లక్షల వరకు మాఫీ అవుతాయా? మరి రెండు లక్షలకు మించి ఉంటే ఏం చేయాలి? ఇప్పటికే చాలా మంది చాలా జిల్లాల నుంచి సోదరులు అడుగుతున్నారు. చాలా జిల్లా కలెక్టరేట్ నుంచి కూడా ఈ రైతుల విషయంలోనే సమీక్ష సమావేశాలు కొనసాగుతున్నాయి. అండ్ బ్యాంక్ అధికారులు కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు. మరి మూడో లిస్ట్ ఎప్పట్లో రిలీజ్ కాబోతుందో దానికి సంబంధించి మూడో లిస్ట్ లో ఎంతమంది రైతుల పేరు రావాలి అండ్ ఎన్ని లక్షల కోట్లు కావాలనేది ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి రెండో లిస్ట్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం, ఆ తర్వాత మూడో లిస్ట్ కోసం జనాలంతా ఎదురు చూడడం, ఇది నిజంగా telangana రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అంటే చరిత్రలో ఈ రెండు లిస్ట్ లో రెండు లక్షలు ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ జరిగితే గనక నిజంగా చరిత్రలో ఒక రికార్డుగా మిగిలిపోతుందని తప్ప రైతుల్లో ఆనందం అండ్ రికార్డుగా మిగిలిపోవడం అనేది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఈ రికార్డుని ప్రభుత్వం యథావిధిగా మాట మీద ఉంటుందా లేదా అని చాలా మంది టెన్షన్ ఫుల్ గా ఉన్నారు. మరి మాకు రెండు లక్షలు ఉన్నాయి సార్, రెండు లక్షల మీద ఉంటే మేము ఇంట్రెస్ట్ కూడా కట్టుకుంటాము, మేము ఏం చేయాలంటే రెండు లక్షల పైబడి ఉంటే దయచేసి మీరు ఇంట్రెస్ట్ ఏమన్నా ఉంటే ఆ రెన్యువల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, ఎందుకంటే మీ లీస్ట్ రెండు లక్షల లోపు ఉంటే ఆ రుణమాఫీ జాబితాలు చేర్చుతారు కనుక వన్స్ ప్రయత్నం మాత్రం చేయండి. ప్రయత్నం చేయని చేయని పక్షంలో కూడా మీ పేరు రావచ్చు, బట్ రెండు లక్షల వరకు మాత్రమే వస్తుంది. ఇక రెండు లక్షల పైబడి ఉంటే గనక అవి తప్పకుండా మనమే ఆ కట్టుకోవాలి. బ్యాంక్ అధికారులు కూడా సపోర్ట్ చేయండి అండ్ బ్యాంక్ అధికారులు కూడా రైతులందరికీ సపోర్ట్ చేస్తున్నారు. ఈ విషయంలో ఏమాత్రం ఢోకా లేదండి. ఓకే, మొత్తానికి మూడో లిస్ట్ ముచ్చటగా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపే మాఫీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా హామీ ఇచ్చినప్పటికీ ఆగస్టు నెల చివరి వారం వరకు మొత్తానికి మొత్తంలో రెండు లక్షల రూపాయల వరకు అయితే ఉంటాయో అవి హండ్రెడ్ పర్సెంట్ మాఫీ చేస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే అన్ని జిల్లాల వారీగా మొత్తానికి మనకి సుమారుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ లిస్టుల జాబితా పేరు ఎలా చెక్ చేసుకోవాలి అండ్ ఆ డీటెయిల్స్ ఏంటిది అనేది మీకు మొబైల్లో ఎస్ఎంఎస్ రావడం జరుగుతుంది. లేదంటే మీకు బ్యాంక్ వెళ్ళిన తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత ఈ మూడో లిస్ట్ కోసం వెయిట్ చేసినటువంటి వాళ్ళకి నేను ఇచ్చే బెస్ట్ సలహా ఏంటంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత వన్స్ బ్యాంక్ వెళ్ళి మీ డీటెయిల్స్ కనుక అకౌంట్ పాస్బుక్ తీసుకెళ్లి అడిగితే తప్పకుండా మీకు మాఫీ అనేది రావడం జరుగుతుంది. మాఫీ ఇన్ కేసు మీకు రాని పక్షంలో ఎక్కడన్నా తడబాటైనా మిస్టేక్ అయినా మీకు వచ్చేటువంటి ప్రతి సలహాలను సందేశాలను తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం మాత్రం మాక్సిమం చేస్తామండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.